మీరు సమాజంలో గుర్తింపు లేకుండా ఉన్నారా? మీరు మాట్లాడే విధానంలో తేడా వస్తుందా? మీరు ఎక్కడ మాట్లాడినా కానీ చెప్పాల్సిన విషయం చెప్పకుండా మర్చిపోతురా? ఇలా అయితే మీకు గురుగ్రహం బాగాలేనట్టు. గురుగ్రహం బాగాలేకపోతే ఏం చేయాలంటే కనకపుష్య రాగము 5 క్యారెట్లు, మగపిల్లలు అయితే కుడి చేయి చూపుడు వేలుకు పెట్టాలి, లేడీస్ అయితే ఎడమ చేయి చూపుడు వేలుకు ధరించాలి. ధరిస్తే ఏమైతే మీరు ఇంటర్వ్యూలలో సక్సెస్గా ఇంటర్వ్యూ చేయగలుగుతారు. బిజినెస్ ఫీల్డ్లో ఉంటే కరెక్ట్ మాట్లాడి మీకు కావాల్సిన బిజినెస్ చేసుకోగలుగుతారు, బాగా డబ్బు సంపాదించగలుగుతారు. ఏమైనా అనారోగ్య సమస్యలు కూడా ఉంటే తగ్గుతాయి. దానికి మేము ఏం చేసామంటే శనిగలకు వైబ్రేషన్ ఉన్న ఒరిజినల్ స్టోన్లు మా దగ్గర ఉన్న స్కానర్ ద్వారా చెక్ చేసి మీరు మా దగ్గరకు వస్తే మీ నోటి లాలాజలం ద్వారా చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మీరు రాలేకపోతే మీ ఫోటో పంపితే మీ ఫోటో మీద స్కాన్ చేసి మీ శరీరానికి సూటబుల్ అయిన ఈ కనకపుష్య రాగం పంపించడం జరుగుతుంది. అది పెట్టుకుంటే మీలో సమాజంలో గుర్తింపు వస్తుంది, ఎమ్మడే ఎదుగుదల ఉంటుంది, మీ మాట అందరు వింటారు. దీన్ని పెట్టుకోవడం వల్ల మీకు హై లెవెల్ పొజిషన్ వస్తుంది.